ఓ ముస్లిం, నీ ప్రయాణం ఎక్కడ? ఈరోజు సమాజంలో కొంతమంది ముస్లిమ్స్ ముస్లిం పేరు పెట్టుకొని అరాచకాలు సృష్టిస్తున్నారు. వీరికి ముస్లిమ్స్తో ఎలాంటి సంబంధాలు ఉండవు. ముస్లిం అన్నవాడు మంచితనాన్ని పంచిపెడతాడు, న్యాయబద్ధంగా బతుకుతాడు. ఈరోజు స్వాతంత్రం రావడానికి 65%, 65% ముస్లింల రక్త చరిత్రని, రక్తాన్ని చిందించి స్వాతంత్రం తెచ్చారు భారతదేశంలో. కానీ అదే భారతదేశంలో బతుకుతున్నటువంటి, స్వాతంత్రం వచ్చింది అనుకుంటున్నటువంటి వారు అవినీతి అధికారుల వలన స్వాతంత్రం వచ్చిన బానిసల్లాగా బతుకుతున్నారు. ఆ జులుం చేస్తున్నటువంటి వారిలో కొంతమంది అవినీతి అధికారుల్లో వీళ్ళలో ఒక 20% ముస్లిం అవినీతి అధికారులు కూడా ఉన్నారు. ఇందులో భాగంగా రాత్రి కడపలో ఒక ఉన్నత స్థాయి అధికారంలో ఉన్నటువంటి వ్యక్తి, పేరు ఇప్పుడే చెప్పను, అతను ఉన్నత స్థాయిలో ఉంటూ ప్రభుత్వంతో ఉన్నత స్థాయిలో జీతాలు తీసుకుంటూ బినామీలు పేరు పైన ప్రజల్ని మోసగిస్తూ, ప్రజల సొత్తును కబ్జా చేస్తూ, కోర్టుల చట్టాల ముసుగును పెట్టుకుంటూ కొన్ని కోట్ల వ్యాపారాలు చేస్తూ అమాయక ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి ఒక ముస్లిం, అతనికి ముస్లిం అని చెప్పుకోవడానికి అర్హత లేదు అనేసి కూడా నేను స్పష్టంగా మీకు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ముస్లిం అన్నవాడు ద్రోహం చెయ్యడు. ఈ ప్రభుత్వ ఉద్యోగి ముస్లిం అని చెప్పుకుంటూ ద్రోహం చేస్తూ, ప్రజలను ఇబ్బందులు పెడుతూ, ప్రజల సొత్తును కోట్ల రూపాయలులో గడిస్తూ, తన సొంత కుటుంబ సభ్యుల పేరు పైన వ్యాపారాలు చేస్తూ, ఏమైనా అతన్ని ప్రశ్నిస్తే కొంతమంది దొంగ అడ్వకేట్ల పేర్లు చెప్పుకుంటూ, దొంగ అడ్వకేట్లు పెట్టుకుంటూ, న్యాయస్థానాల్లో ఎక్కుతూ, న్యాయస్థానాలకు ఎక్కే స్తోమత లేని వాళ్ళు ఇటువంటి ప్రభుత్వ ఉద్యోగి ద్వారా ఎంతోమంది పోగొట్టుకొని రోడ్ల పాలైనారు. ఓ ప్రభుత్వ ఉద్యోగి, ఓ ముస్లిం, నువ్వు రాత్రి మాట్లాడినావు, నీ ప్రయాణం ఇట్టుంది, నీకు ముస్లింలో ఏమాత్రం చోటు లేకున్నా ముస్లిం పెద్దలతో అందరితో మాట్లాడి నువ్వు కన్నా నీ ధోరణి మార్చుకోకపోతే ముస్లిం శ్మశానంలో కూడా నువ్వు పూడ్చలేవు, నువ్వు సస్తే కూడా నీకు పూడ్చరు నీ కుటుంబ సభ్యులకు. ఎంతమంది అమాయకుల ప్రజల నోర్లు కొట్టి నువ్వు బతుకుతున్నావో నీకు అర్థమవుతుందా? నువ్వు కనుక ఇప్పటికీ మారకపోయి నీ ధోరణి, ప్రజల సొత్తు దొంగలించి నువ్వు ఎంజాయ్ చేయాలా, నీ కుటుంబ సభ్యులకు ఆర్థికంగా తిరగట్టాలని చూస్తే మాత్రం సహించేది లేదు. నువ్వు ఎంతమంది అడ్వకేట్లా తీసుకో, ఎన్ని కేసులైనా పెట్టుకో, చివరికి నువ్వు నీ కుటుంబ సభ్యులు పూసలు లెక్క పెట్టాల్సి ఉంటుంది. ద్రోహిగా మిగలద్దు ఓ భారతదేశ ద్రోహి. ఓ నీకు ఇంకా నేను ఎక్కువ చెప్పదలుచుకోను. నువ్వు మాట్లాడిండేది ప్రతి ఒక్కటి నా దగ్గర రికార్డెడ్గా ఉంది, వీడియో రికార్డెడ్ ఉంది. నువ్వు కన్నా మారకపోతే, నీ ధోరణి మారకలేదంటే నీకు ప్రజలు, భారతదేశ ముస్లిం సోదరులు చెప్పు తీసుకొని తరిమి తరిమి వీధుల్లో కొట్టేటట్టు తెచ్చుకోవద్దు. ఆవేదనతో చెప్తున్నా, ముస్లింగా చెప్తున్నా, మారు, లేదంటే మేం మార్చాల్సి పడుతుంది. కుక్కల హీనమైన బతుకు, కుక్క హీనమైన బతుకు బతుకుతున్నావు, మార్చుకో చెప్తున్నా మర్యాదగా.